శీతాకాలంలో ముక్కు పట్టేయడం, గొంతు పట్టేయడం, తల పట్టేయడం లాంటివి చాలా వరకు జరుగుతూ ఉంటాయి. సో మనం సాధారణంగా ఏమనుకుంటామంటే ఏదో జరిగిపోయింది, తలంతా బరువుగా ఉంది, తలంతా పట్టేసినట్టుగా ఉంది. మనకు అప్పుడు ఏంటంటే నాసియాటిక్ సెన్సేషన్ వస్తుంది, తర్వాత తల బాగా బరువెక్కినట్టుగా ఉంటుంది, ఏం చేయాలో తోచదు, సో ఏదో అయిపోయింది అనేటువంటి భ్రమలో ఉంటాం. అయితే ఇది ప్రధానంగా జరగడానికి కారణం ఏంటంటే శీతలమైనటువంటి గాలి కానీ, మంచు కురుస్తున్నప్పుడు కానీ, తల కవర్ చేసుకోకపోయినా కానీ, ఆ చల్లటి గాలి వాతావరణానికి ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ, సో మనకి ఏమిటంటే ఇవన్నీ జరగడానికి చలి వాతావరణంలో తిరగడం ప్రధానమైన కారణం. చాలా వరకు శీతల ప్రాంతాల్లో తిరిగే వాళ్ళు ఏంటంటే తల అంతా కవర్ చేసుకుంటారు, తర్వాత వెచ్చగా శరీరాన్ని ఉంచుకునే ప్రయత్నం చేస్తారు. సో శరీర భాగాలకు చలి తగలకుండా ఉండడానికి చాలా వరకు ఎక్స్పోజ్ కాకుండా ఉంటారు. సో ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం శీతల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా తల ప్రాంతాన్ని, నెక్ ప్రాంతాన్ని, శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. సో చాలా వరకు వేడి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా చలి ప్రాంతానికి ఎక్స్పోజ్ అయినప్పుడు, మెడ ప్రాంతానికి తగిలినప్పుడు అక్కడ ఉండేటటువంటి సున్నితమైనటువంటి నాళాలు, ప్రధానంగా రక్తనాళాలు ముడుచుకుపోతూ ఉంటాయి. దానివల్ల ఆ ప్రాంతం అంతా కూడా బిగుసుకుపోయినట్టుగా అవడం, తల పట్టేసినట్టుగా ఉండడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళు పూర్వం రోజుల్లో అయితే ఏం చేసేవారంటే వావిలి ఆకులు మనకంతా తెలుసు, తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ పొలం యొక్క గట్ల పైన ఇలాంటివన్నీ కూడా వేస్తారు, రోడ్డుకి ఇటువైపులా కూడా ఉంటాయి. సో ముఖ్యంగా ఈ వావిలి ఆకులు, సో చాలా సున్నితమైనటువంటి లేత ఆకులను తీసుకొచ్చి వాటిని మరిగేటటువంటి నీళ్ళలో బాగా గుప్పెడు రెండు గుప్పెళ్ళ ఆకులు వేసేసి పసుపు వేసేసి చాలా వరకు స్టీమ్ పట్టేవాళ్ళు, అంటే ఆ ఆవిరిని పీల్చుకునేటటువంటి వాళ్ళు. ముఖ్యంగా ఏదైనా టవల్ కానీ దొడ్డు టవల్ కానీ వేసేసుకొని నెత్తి మీద వేసేసుకొని ఈ నిర్గుండి అంటే ఈ వావిలి ఆకుల యొక్క పసుపు వేసినటువంటి ఆకులను వాటి యొక్క ఆవిరిని పీల్చుకునేవాళ్ళు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఎక్కడైనా కానీ వాపు కానీ లేకపోతే రక్తనాళాల్లో ఉండేటటువంటి బిగుసుతనం కానీ వెంటనే సడలి గాలి పీల్చుకోవడానికి తల పట్టేయడం కానీ, గొంతు పట్టేయడం కానీ, ముక్కు పట్టేయడం కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా తగ్గిపోతాయి. ఇదే కాకుండా శీతాకాలంలో గోరువెచ్చని నీటితో స్నానం చేసిన తర్వాత తలపైన రాస్నా దుంప యొక్క చూర్ణాన్ని కనుక రాసుకున్నట్లయితే సో మనకి శరీరంలో వేడి పుట్టి వెంటనే ఒక రెండు తుమ్ములు వచ్చేసి శీతలమైనటువంటి వాయువు యొక్క లక్షణాల వల్ల వచ్చే ఏదైతే మనకు శరీరంలో ఈ తల పట్టేయడం లాంటి లక్షణాలు ఉంటాయో అవన్నీ పర్మనెంట్గా శుభ్రంగా తగ్గిపోతాయి. ఈ రకమైనటువంటి శీతల వాయువులకు సంబంధించినటువంటి తలనొప్పిని తగ్గించుకోవడానికి మనం ఇంకా కూడా చాలా చేయొచ్చు అన్నట్లు. ఏమిటి అంటే మనకు ముఖ్యంగా వేడి నీళ్ళల్లో ముఖ్యంగా పసుపు వేసుకొని, తర్వాత దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మరగ కాచి టీ మాదిరి కూడా తాగొచ్చు. అట్లా తాగినట్లయితే కూడా మన గొంతులో ఉన్న కఫం అంతా కూడా బయటికి వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం ఉంది. ఇదే కాకుండా మనం తాగేటటువంటి టీ డికాక్షన్లో కానీ, కాఫీ డికాక్షన్లో కానీ, దాల్చిన చెక్క కానీ, తర్వాత మనకు ఏంటంటే ఏలకులకు సంబంధించినటువంటి 2-3 బుడ్డలు కానీ అందులో వేసేసుకొని అట్లా మరగ కాచుకొని తాగినట్లయితే కూడా గొంతులో కఫం తొలగిపోతుంది, తలనొప్పి కూడా తగ్గిపోతుంది. సో ఇదే కాకుండా ముఖ్యంగా ఏంటి అంటే మనకు శీతాకాలంలో ధన్వంతరి తైలం బయట మార్కెట్లో మంచి కంపెనీ తైలం తీసుకొచ్చుకొని మెడ ప్రాంతంలో, నెక్ ప్రాంతంలో, చేతులకు, వీపు ప్రాంతంలో మసాజ్ చేసుకొని, మర్దన చేసుకొని హాట్ వాటర్ షవర్ కింద స్నానం చేసినట్లయితే కూడా మనకు తలనొప్పి కానీ, తల పట్టేయడం కానీ, గొంతు నొప్పి కానీ తప్పనిసరిగా తగ్గుతుంది. ఇప్పుడు ఇటీవల కాలంలో చలి బాగా తీవ్రత పెరిగింది. దాదాపు ఒక 30-40 సంవత్సరాలు, 50 సంవత్సరాల క్రితం కనిపించినటువంటి చలి ఈసారి కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి ప్రత్యేక పరిస్థితులలో ముఖ్యంగా ఏమిటి అంటే చలికి బాగా ఎక్స్పోజ్ అయినటువంటి వాళ్లకు ముఖ పక్షవాతం కానీ, పక్షవాతం కానీ, ఏకాంగ పక్షవాతం కానీ, తర్వాత సర్వాంగ పక్షవాతం కానీ, తర్వాత ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి శీతల వాయువుల మధ్యలో తిరిగినటువంటి వాళ్లకు గుండె జబ్బులు రావడం కానీ, తర్వాత నరాల జబ్బులు అంటే ప్రతిదానికి నరాల స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే బాగుండేమో, లేకపోతే ఏదైనా చెస్ట్ పట్టేస్తే హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలని, ఇట్లా రకరకాలుగా మనకి ఏంటంటే భయపడుతూ ఉంటాం, ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటాం. సో ఇవి ముఖ్యంగా ఏంటి అంటే శీతల వాయువులు ప్రధానంగా ఎవరైతే ఎక్స్పోజ్ అవుతూ ఉంటారో సో అలాంటి వాళ్లకు ఆయుర్వేదం అనేది కొన్ని అర్వాచీన కాలం నుంచి ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు, నరాల జబ్బులు తగ్గించుకోవచ్చు, తర్వాత ఈ పక్షవాతం రాకుండా కూడా తగ్గించుకోవచ్చు. సో ప్రధానంగా మనం ఏం చేసుకోవాలో చెప్తాను. పూర్వం ఏంటి అంటే శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవడం కోసం ప్రతినిత్యం కూడా తైలాభ్యంగనం చేసుకోమని చెప్పారు. అంటే తైలాన్ని ఒంటికంతా రాసుకొని మసాజ్ చేసుకొని స్నానం చేయమన్నారు. సో వారానికి అట్లీస్ట్ రోజు కాకుండా శీతాకాలంలో అయితే వారానికి 2 రోజులు 3 రోజులు అయినా ఇట్లాంటి తైలాభ్యంగనం కనుక చేసుకున్నట్లయితే శరీరం అంతా రక్త ప్రసరణ బాగా జరిగి, శరీరం అంతా నర్వేన్ స్టిమ్యులేట్గా జరిగి, ఎక్కడ మజిల్స్ అక్కడ స్తంభించిపోకుండా మజిల్స్ అంతా కూడా రిలాక్స్ అయిపోయి శరీరము ఒక చక్కని, అంటే మనం ఎక్సర్సైజ్ చేస్తే ఎలాంటి ఉపశమనం దొరుకుతుందో శరీరానికి అట్లాంటి ఉపశమనము శరీరం పొందేటటువంటి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆయుర్వేద వైద్యంలో ప్రధానంగా మర్దనకు ఉపయోగించేటటువంటి అన్ని ఏజ్ గ్రూప్ వాళ్లకు, అంటే ముసలి వాళ్ళు కానివ్వండి, వయసులో ఉన్న వాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, సేఫెస్ట్ అంటే సేఫెస్ట్ బట్ the safest అంటే ధన్వంతరి తైలం. ఈ ధన్వంతరి తైలం అనేటటువంటిది ఔషధయుక్తంగా శరీరాన్ని నర్వేన్ స్టిమ్యులెంట్గా ఉంచడానికి ధన్వంతరి తైలం అనేటటువంటిది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏం లేదు, మనం ఒక మంచి ఔషధ కంపెనీకి సంబంధించిన ధన్వంతరి తైలాన్ని తెచ్చుకొని ఒక చిన్న ఒక కప్పులో ఆ నూనె వేడి చేసి చక్కగా మునివేళ్లతో తీసుకొని నెక్ ప్రాంతంలో కానీ, తర్వాత అప్పర్ ఎక్స్ట్రిమిటీస్, లోవర్ ఎక్స్ట్రిమిటీస్, పై చేతులకు కాళ్ళకు కూడా నూనె అంతా మర్దం చేసేసి శరీరంలో ఇంకేటటువంటి విధంగా నీరెండిన కూర్చొని శరీరంలోకి ఆ తైలం ఇంకేటటువంటి విధంగా చూసుకోవడం అన్నట్లు. అట్లా చేసిన తర్వాత సున్నిపిండితో స్నానం చేయడం అంతే. సో సింపుల్గా ఒక 10-15 నిమిషాలు అయ్యేటటువంటి విధంగా చూసుకోవాలి. ఇది ప్రధానంగా శరీరంలో రక్త ప్రసరణ జరగడమే కాకుండా శరీరంలో ముఖ్యంగా నర్వేన్ స్టిమ్యులెంట్గా పనిచేస్తుంది. శరీరంలో ఉన్న మజిల్స్ అంతా కూడా ముఖ్యంగా రక్త ప్రసరణ ఇంప్రూవ్ కావడానికి కూడా ఎంతో దోహదం చేస్తుంది. This is first one. So పూర్వం రోజుల్లో ఏంటి అంటే ఇట్లాంటి శీతాకాలంలో సో మనకు ముఖ్యంగా ఏంటంటే శరీరంలో ఉష్ణోగ్రతను మెయింటైన్ చేస్తూ శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, మధ్య వయస్కు వాళ్ళకు కూడా ఉపయోగించేటటువంటి పిల్స్ ఏమిటంటే మనకు గోరోచనాది వటి. ఈ గోరోచనాది వటి ఇట్లాంటివన్నీ కూడా శరీరంలో వేడి చేయడానికి వాడేటటువంటి వాళ్ళు. ఇవి ముఖ్యంగా ఏంటంటే ఈ గోరోచనం అని చిన్నపిల్లలు కూడా పెట్టేటటువంటి వాళ్ళు ఆ రోజులలో. సో ఇవి తమలపాకులో పెట్టి బుగ్గన పెట్టుకునేవాళ్ళు రాత్రి పడుకునేటప్పుడు శరీరం వెచ్చగా ఉండడానికి ఎంతో దోహదం చేస్తుంది. సో ఇట్లాగా అంటే మనం శరీరంలో ఏంటి అంటే రాత్రి పడుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్లు తాగడము, శరీరంలో పొద్దున సాయంత్రం కానీ వెచ్చని నీటితో స్నానం చేయడము, ఇట్లాంటివన్నీ మనకు చూస్తే సింపుల్గా అనిపిస్తాయి. కానీ ఇలాంటివి ఎక్కువ చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రధానంగా మనకు శరీరం వెచ్చగా ఉండడమే కాకుండా నర్వైల్ స్టిమ్యులెంట్గా ఉపయోగపడడమే కాకుండా మజిల్స్ అంతా కూడా స్టిఫ్గా కాకుండా మజిల్స్ అంతా పెలుసుబారిపోయినట్టు కాకుండా మెత్తగా మృదువుగా ఉంటూ శరీరానికి ఉపయుక్తంగా ఉంటూ సో మనకు ఈ స్ట్రోక్ రాకుండా ఉండడానికి కూడా ఎంతో దోహదం చేస్తుంది. సో ఇదే కాకుండా ఏంటంటే పూర్వం రోజుల్లో ఏంటి అంటే ముఖ్యంగా మనకు ఈ కషాయాలు లాంటివి కాచుకొని తాగడం కానీ, ఇప్పుడు ధన్వంతరి మూలికలు, దశమూల కషాయం కానీ ఇట్లాంటి పూర్వం రోజుల్లో వైద్యుల యొక్క ప్రిస్క్రిప్షన్ చేత అట్లాంటివి ఉపయోగించుకొని తాగేటటువంటి వాళ్ళు రాత్రి పడుకునేటప్పుడు. ఇవి ముఖ్యంగా ఏంటంటే నర్వేన్ స్టిమ్యులెంట్గా పనిచేసి ముఖ్యంగా స్ట్రోక్ రాకుండా ఉండడానికి, తర్వాత రక్త ప్రసరణ ముఖ్యంగా ఎక్స్ట్రిమిటీస్కు రక్త ప్రసరణ ప్రాపర్న జరిగేటటువంటి విధానికి ఎంతో దోహదం చేసేది.